ఓం శ్రీమాత్రే నమ ఓం నమో భగవతే వాసుదేవాయ నమ మిత్రులారా అతి మంచితనము ఎంతటి ప్రమాదమో ఒక చక్కటి కథ ద్వారా ఈ వీడియోలో తెలుసుకుందాం ఓ గ్రామంలో కాలభైరవుడనే సర్పము ఉండేది అది తన భీకర విషజ్వాలలతో ఆ ప్రాంతం ప్రజలను గడగడలాడించేది ఆ దారినే వెళ్తున్న ఓ మునీశ్వరుడు ఆ సర్పంతో ఇంత భయభ్రాంతులను చేయటం ద్వారా ఏం సాధిస్తావు నెమ్మదితనము జాలి కరుణ ధర్మబద్ధమైన జీవితమే పరమేశ్వరుని కృపకు దగ్గర దారి అని చెప్పాడు ఆపై ఆ పా అలానే జీవించసాగింది కొన్నాళ్ల తర్వాత మళ్లీ అటుగా వచ్చిన మునీశ్వరుడు శల్యమైన పామును చూసి ఏమిటిలా అయ్యావు అని అడిగాడు తమరు చెప్పిన ధర్మసుగుణాలకి ప్రజలిచ్చిన బహుమానం నన్ను చూస్తేనే ఆమడ దూరం పారిపోయే ప్రజలు రాళ్లతోనూ కర్రలతోనూ కొట్టి ఆనందిస్తున్నారు అని చెప్పింది దానికి ముని నవ్వి ఎవరికి అపకారం చేయొద్దని చెప్పాను గాని భగవంతుడు నీ రక్షణ కోసం ఇచ్చిన బుసని కొట్టొద్దని చెప్పానా అన్నాడు కాన మనలో మంచితనము ఉండటం వేరు ఆ మంచితనాన్ని చేతగానితనంగా భావిస్తే బుస కొట్టడం అనగా కనులెర్ర చేయటం లాంటివి చేస్తేనే కొంతమంది కంట్రోల్లో ఉంటారు ధన్యవాదాలు వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి